ఊరు మరియు ఇందుకూరుపేట మండల ప్రజలందరికీ కూడా పోలీసు వారి హెచ్చరిక ఇసుక మట్టి లేదా తువ్వ ఈ పేర్లతో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేసిన అక్రమంగా మైనింగ్ చేసిన వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేసి దాని మీద వాళ్ళు సంపాదించినట్టు తెలిస్తే అయితే వాళ్ళ ఆస్తులు సీజ్ చేయించే వరకు కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ఈ మండలాల్లో ఎవరైనా ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మాకు సమాచారం అని చెప్పి ప్రజలందరినీ కూడా మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం గవర్నమెంట్ ఇచ్చిన పరిమితుల మేరకు గవర్నమెంట్ ఉచిత ఇసుక పాలసీ మేరకు అనుమతించిన ప్రదేశాల్లో స్థానిక అవసరాల కోసం ఇసుక తీసుకువెళ్ళొచ్చు అలా కాకుండా ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకి వేరే ప్రదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉంటే దయచేసి ప్రజలు పోలీసు వారికి సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం రాత్రి నిన్న నెల్లూరు పెన్నా పరివ ప్రాంతంలో జీపాలెం సమీపంలో తువ్వమట్టి తీస్తున్నట్టుగా మాకు సమాచారం రావడం జరిగింది ఇమీడియట్గా మా ఎస్ఐ గారు సిబ్బంది అక్కడికి వెళ్ళి అక్కడ ఒక టిప్పరు అదేవిధంగా ఎక్స్పేట్ చేసేటువంటి మిషను సీజ్ చేయడం జరిగింది వాళ్ళ మీద కేసు నమోదు చేశాం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం సార్ ఇప్పటివరకు అక్రమ ఇసుకకు సంబంధించి దాదాపుగా పదిహేను కేసులు వరకు నమోదు చేయడం జరిగింది ఈ ఏరియాలో అయితే ప్రభుత్వ ఉచిత ఇసుక పాలసీ ప్రకారం